హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో రవ్వ లడ్డుల్ని సాఫ్ట్గా ఈజీగా ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేస్తే రవ్వ లడ్లు చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతాయండి. ఒకసారి అయితే తప్పకుండా ఇట్లా ట్రై చేయండి. అయితే ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టుకొని దీంట్లోకి ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు జీడిపప్పు కిస్మిస్ని వేసుకొనేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి వీటిని గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇట్లా ఇవి గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండ్లీలోకి రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వని వేసుకుంటున్నాను. ఈ రవ్వని వేసుకొనేసి స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకునేసి నిదానంగా రవ్వ అడుగంటుకోకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ముందు వేసినప్పుడు రవ్వ వైట్గా ఉన్నింది కదా, ఇప్పుడు ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఒక్క పది నిమిషాల వరకు వేయించిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. నేను కొబ్బరిని వెనకుండే బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి ఓన్లీ వైట్ పార్ట్ మాత్రమే బాగా తురుముకొని వేసుకున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరిని వేసుకున్న తర్వాత ఒక పది పన్నెండు నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొనేసి నిదానంగా వేయించుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరిని వేస్తున్నాం కదా, ఈ రవ్వ లడ్డు చెడిపోతుందని ఏముండదండి. ఈ పచ్చి కొబ్బరి రవ్వలో బాగా ఏగిపోతుంది కాబట్టి చెమ్మంతా వెళ్ళిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కొబ్బరి వేసి చేసుకుంటే. ఒకసారి అయితే తప్పకుండా ఇట్లా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి అవసరం అనిపిస్తే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసేసి దీన్ని ఒక పది పన్నెండు నిమిషాలు వేయించుకొని తర్వాత మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, అదే బౌల్లోకి ఈ రవ్వను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం యాలకుల పొడి వేసుకునేసి ఒకసారి అయితే అంతా బాగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే బాండ్లీలోకి ఒకటి ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. రెండు కప్పుల రవ్వకి ఒకటి ముప్పావు కప్పు చక్కెర అయితే పడుతుందండి. ఈ ఒకటి ముప్పావు కప్పు వేసిన తర్వాత దీంట్లోకి హాఫ్ కప్పు వరకు నీళ్ళు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఈ చక్కెర అంతా కరిగిపోయే వరకు ఈ పాకాన్ని ఉడికించుకోవాలన్నమాట.
ఇప్పుడు చూడండి, ఈ చక్కెర అంతా ఉడికిపోయి మనకి తీగ పాకం వస్తే సరిపోతుంది. మనము చేత్తోన ఇట్లా ముట్టుకుంటే ఇట్లా చేతికి తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ మిక్స్ని దీంట్లోకి వేసేసుకోవాలండి. ఈ రవ్వనంతా దీంట్లోకి వేసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే ఈ రవ్వని ఈ పాకంలోనే ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఈ రవ్వ అంతా ఈ పాకాన్ని పీల్చేసుకుంటుందన్నమాట. ఇట్లా ఒక రెండు నిమిషాలు వేయించిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని తర్వాత రవ్వ లడ్లని లడ్లుగా కట్టేసుకోవడమే, అంతేనండి. ఈ ప్రాసెస్లో రవ్వ లడ్లు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇట్లా పాకం అంతా పీల్చేసిన తర్వాత ఇంకా ఒక్క పది నిమిషాలు వదిలేసి రవ్వ లడ్లని కట్టుకోవాలన్నమాట. చూడండి, ఒక్క పది నిమిషాల తర్వాత అయితే ఇట్లా మనము రవ్వ లడ్డుని కట్టుకునేకి వీలుగా అయితే అయిపోతుందన్నమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము రవ్వ లడ్లని కట్టేసుకోవచ్చు. రవ్వనంతా కొంచెం పొడిగా చేసుకొని లడ్లని కట్టుకుంటా పోవడమే, అంతేనండి. పాకలో రవ్వ అనేది బాగా ఏగిపోయి ఉంటుంది కాబట్టి మనకి లడ్లు కట్టుకునేకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అంతేనండి, ఈజీగా అయితే రవ్వ లడ్లని కట్టేసుకోవచ్చు. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయనేది కామెంట్లో నాకు చెప్పండి. చూడండి, లడ్లు అనేటివి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.